మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాన్ని ఈరోజు మనము చర్చించుకోబోతున్నాం. శ్రావణ మాసంలో గల మరో ఆనిముత్యమైనటువంటి రోజు, మరో అద్భుతమైనటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి రోజు మనకు 15వ తారీఖు గురువారము ఏకాదశి రావడం ఎంతో కూడా విశేషంగా చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ 15వ తారీఖు గురువారం రోజు చక్కగా కూడా ఇది గురు ఏకాదశిగా కూడా చెప్పడం జరుగుతున్నదండి. గురు ఏకాదశి. మరి గురు ఏకాదశి రోజు గురు ఏకాదశి వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల ఆచరించేటువంటి ఆనవాయితీ కొందరికి ఉంది, చేసుకుంటూ ఉంటారు. మరైతే ఇది అందరూ కూడా ఈరోజు గురు బలము కోసము లేదా అందరికీ కావాలి గురు బలము, అందరూ సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి కనుక మరి ఇక్కడ ఈ యొక్క గురు బలము అనేటువంటిది కావాలి అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయండి. గురు ఏకాదశి కనుక గురువారము ఏకాదశి వ్రతాన్ని ఆచరించకపోయినా కూడా చక్కగా మీరు ఫాస్టింగ్ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు ఉదయం మొత్తము కూడా ఏమీ తినకుండా రాత్రికి చంద్రోదయం అయిన తర్వాత కాస్త ఏమైనా పండ్లు పాలు కావచ్చును తీసుకొని తెల్లవారి మళ్ళా కూడా ద్వాదశి రోజు చక్కగా కూడా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాన్ని స్వీకరించి ఇచ్చేసి, కుదిరితే ఒక పూట భోజనము సాహిత్య దానము కూడా ఇచ్చేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. గురు ఏకాదశి వ్రత దీక్ష తదనంతరం వ్రత దీక్ష తదనంతరం ఇది ద్వాదశి దానం కరిష్యే అని చెప్పి చక్కగా కూడా మీరు సంకల్పం చెప్పుకొని ఇంట్లోనే కొన్ని అక్షంతలను విడిచిపెట్టి చక్కగా ఇవన్నీ కూడా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల చమురు ఇలాంటివి. మరి ఇక్కడ 15వ తారీఖు గురు ఏకాదశి అంటే ఎవరికైతే జాతక రీత్యా గురువు 6వ స్థానంలో 8వ స్థానంలో ఉన్న ప్రజెంట్ గా ఇప్పుడు తులారాశి వారికి, ధనస్సు రాశి వారికి, తులారాశి ధనస్సు రాశి వారికి అత్యంత ప్రమాదకరంగా గురుగ్రహం ఉంది కనుక మరి ఈ యొక్క గురువారము ఏకాదశి రావడం చేత ఉదయం నుండి సాయంకాలం ఆ రోజు మొత్తము కూడా ఉపవాసం ఉండి చక్కగా కూడా కుదిరితే గురువుకు సంబంధించినటువంటి సేవను చేసుకోండి, గురువులకు పాద నమస్కారాలు చేసుకోండి, పూజ్యులను గౌరవించండి. దీంతో పాటుగా ఖచ్చితంగా కూడా ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటిది లేదా గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి వస్తువులు, దుప్పట్లు కావచ్చును, లేదా ధోతి కావచ్చును, లేదా శాలువా కావచ్చును, లేదా టవల్స్ కావచ్చును, లేదా కర్చీఫ్స్ కావచ్చును, లేదా పెన్నులు పిల్లలకు పంచండి. పెన్నులను, పెన్సిళ్లను, పెన్సిల్స్ అని ఇవన్నీ ఉంటాయి కనుక ఈరోజు మీరు ఖచ్చితంగా కూడా నలుగురికి సేవ చేసేటువంటి ప్రయత్నం చేయండి. గురువారము ఏకాదశి అత్యంత అద్భుతము, పవర్ఫుల్ కనుక ఇది మీరు ఖచ్చితంగా కూడా ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి, నలుగురికి తెలియపరచండి. ఇక ఇంట్లో ఖచ్చితంగా కూడా గురు సంబంధిత అంటే దత్తాత్రేయ స్వామి వారిది కావచ్చును, లేదా దక్షిణామూర్తి శ్లోకాలైనా కూడా చదువుకోండి. అంటే ఇక్కడ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనేటువంటి నామమైన ఒక 108 సార్లు అయినా కూడా జపించుకోండి. ఎక్కడైనా అభిషేకాలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా అక్కడ పాలు కావచ్చును, లేదా పంచామృతాలు కావచ్చును, డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదా ఎక్కడైనా గురు సంబంధిత దత్తాత్రేయ స్వామి కానీ లేదా దక్షిణామూర్తి దేవాలయాలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా కూడా శనగలను నలుగురికి కూడా పంచేటువంటి ప్రయత్నం చేయండి. శనగలను చక్కగా కూడా ఒకరోజు ముందుగానే నానబెట్టుకోండి. తెల్లవారు చక్కగా కూడా పోపు చేసుకోండి. పోపు చేసుకొని చక్కటి దొప్పలు తీసుకొని వెళ్ళండి, నలుగురికి కూడా పంచండి. మరొకటి రవ్వ కేసరి అంటారు, కేసరి రవ్వ కేసరి. ఇది ఇందులో మనకు లైట్గా కలర్ వేస్తారు, కేసరి కలర్ వేసి ఖచ్చితంగా కూడా మీరు ఒక కేజీ కేజీ ప్రసాదాన్ని చేసుకొని నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. మరొక ముఖ్యమైనటువంటి విషయము కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వును ఎవరైతే ఈరోజు కొంటారో కొని దానిని కాస్త పదనుగా చేసి నుదుటన బొట్టుగా, కంఠానికి, కడుపుకు, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే రాసుకుంటారో వారికి తప్పకుండా కూడా గురువు యొక్క అనుగ్రహం దొరుకుతుంది అని చెప్పడం జరుగుతున్నది. ఇది తప్పకుండా కూడా ఫాలో అవ్వండి. All the best.